హాయ్ అందరికీ నమస్కారం. అభిమన్యుడు చనిపోతాడని శ్రీకృష్ణుడికి ముందుగానే తెలుసా? తెలిసి కూడా అభిమన్యుణ్ణి ఎందుకు కాపాడలేకపోయారు? దీని గురించి పూర్తి వివరాలు చూద్దాం పదండి. ఆ బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ భూమి మీద అధర్మం రోజురోజుకి పెరిగిపోతూ ఉంటుంది. అలా అధర్మం పెరిగిపోయిన ప్రతిసారి విష్ణువు ఏదో ఒక అవతారంలో భూమి మీద జన్మించి ధర్మాన్ని కాపాడతారు. మహావిష్ణువు సత్యయుగంలో కూడా రాముడిలాగా జన్మించి ధర్మాన్ని కాపాడారు. అలాగే ద్వాపరయుగంలో కూడా మహావిష్ణువు శ్రీకృష్ణుడి అవతారం ఎత్తి ధర్మాన్ని కాపాడవలసిన సమయం ఆసన్నమైంది. అప్పుడు బ్రహ్మదేవుడు మహావిష్ణువుకి తోడుగా దేవతలందరినీ వివిధ రూపాల్లో జన్మించమని కోరుతారు. అప్పుడు దేవతలందరూ విష్ణువుతో కలిసి వివిధ రూపాల్లో భూమి మీద జన్మించడానికి ఒప్పుకుంటారు. వీరితో పాటు చంద్రుడి యొక్క పుత్రుడు అయిన వర్చాన్ని కూడా భూమి మీద జన్మించడానికి పంపమని బ్రహ్మదేవుడు ఆదేశిస్తాడు. కానీ చంద్రుడికి తన పుత్రుణ్ణి భూమి మీదకి పంపించడం ఏమాత్రం ఇష్టముండదు. అప్పుడు బ్రహ్మదేవుడు ధర్మాన్ని కాపాడడం మన దేవతల ధర్మం, ఆ సమయం వచ్చినప్పుడు అందరూ తప్పక వెళ్లాల్సిందే అని ఆదేశిస్తారు. అప్పుడు చంద్రుడు ఇక చేసేదేమీ లేక తన పుత్రుణ్ణి పంపడానికి ఒప్పుకుంటారు. కానీ ఆయన మూడు షరతులు పెడతారు. అందులో మొదటిది వచ్చేసి తన పుత్రుడు భూమి మీద ఎక్కువ కాలం ఉండకూడదు, నా లోకానికి త్వరగా రావాలి అని చెప్పారు. రెండవది, ఇంద్రుడికి కుమారుడైన అర్జునుడికి మాత్రమే తన కుమారుడు కొడుకులాగా పుట్టాలి అని కోరుకున్నారు. ఇక మూడవ షరతు వచ్చేసి తన కుమారుడికి జన్మించిన పుత్రులు మాత్రమే కురువంశానికి రాజు అవ్వాలి అని కోరుకున్నారు. అప్పుడు దేవతలందరూ చంద్రుడు పెట్టిన షరతులకు అంగీకరిస్తారు. చెప్పినట్లుగానే చంద్రుడి యొక్క కుమారుడు భూమి మీద అర్జునుడి యొక్క కుమారుడైన అభిమన్యుడిలాగా జన్మిస్తారు. అభిమన్యుడు ఒకరోజు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు లేని సమయంలో యుద్ధానికి వెళ్ళి ద్రోణాచార్యులు పన్నిన పద్మవ్యూహంలో చిక్కుకుని చిన్న వయసులోనే మరణిస్తారు. శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి, ఆయనకి తెలియని విషయం అంటూ ఏదీ ఉండదు. ఆయన ఏమైనా చేయగలరు. కానీ చంద్రుడికి ఇచ్చిన మాట కోసం అభిమన్యుణ్ణి కాపాడలేకపోయారు. చంద్రుడు పెట్టిన షరతు ప్రకారమే అభిమన్యుడు చిన్న వయసులోనే మరణించి స్వర్గానికి చేరుకుంటారు. అలాగే అభిమన్యునికి పుట్టిన పుత్రులే కురువంశానికి రాజవుతారు. చూశారు కదండి ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు అభిమన్యుణ్ణి కాపాడలేకపోవడానికి కారణమేంటో ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Mana Acharam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.